ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కోర్టు జడ్జిపై దాడి పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మాజీ జడ్జి రామకృష్ణ ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసిన సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలోని జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బుధవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వేట కొడవలతో మాజీ జడ్జి రామకృష్ణ ఇంట్లోకి ప్రవేశించారు. కిటికీలు, కారు అద్దాలు ధ్వంసం చేసి బీభత్సం సృష్టించారు. గతంలో ఆయన ఇంటిపై దాడి చేశారు. దీంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తన ఇంటిపై దాడి చేశారని స్థానిక పోలీసు స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కూడా వైసీపీ కార్యకర్తలు చేసి ఉంటారని ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రామకృష్ణ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు మాత్రం యాక్షన్ తీసుకోవడం లేదని ఆయన ఆరోపణలు చేశారు. అయితే రామకృష్ణ ఇంటిపై దాడి చేసింది ఎవరు, ఏంటి అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాల్సి ఉంది. ఇంకా latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.